సమస్య వచ్చిందా? కష్టం వచ్చిందా? వినకూడని వార్త ఏదైనా వినవలసి వచ్చిందా? అయితే ప్రార్థించండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 5-6 వచనాలు. మనము ప్రతిరోజు మోకరించి ప్రార్థించే వారముగా ఉండాలి. మనకున్న భారమంతా యేసు సన్నిధిలో కుమ్మరించాలి. ఒంటెలను ఎడారి ఓడ అంటారు. అవి చాలా భారాలను మోసుకొని వెళ్తాయి. అలా అవి భారాలను మోసుకొని వెళ్తున్నప్పుడు కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇక భారము మోయలేని సమయం వచ్చినప్పుడు, నా వల్ల కాదు, ఇక నేను అడుగు తీసి అడుగు వేయలేను, ఇక ఈ భారాన్ని సహించలేను అని అనుకుంటున్నప్పుడు వెంటనే మోకాళ్ళ మీద పడుతుంది. యజమానికి సంకేతం ఇస్తుంది. వెంటనే యజమాని వచ్చి గబగబా ఒంటె ఉన్న భారాన్ని దించేస్తాడు. యజమానికి తెలుసు తను ప్రేమించే ఒంటె భారమును భరించలేదని, దానికి విశ్రాంతి కావాలని. డబ్బులు పెట్టి కొనుక్కున్న ఒంటె పట్ల యజమానికి ఇంత బాధ్యత ఉంటే, నిన్ను నన్ను మన ప్రభువు తన రక్తం ఇచ్చి తన ప్రాణాన్ని ధారపోసి క్రయధనముగా కొనుక్కున్నాడు. కావున తాను మన పట్ల ఇంకెంత బాధ్యత చూపిస్తాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన మన భారమును భరించగలడు, మన భారమును తొలగించగలడు. కానీ ఎప్పుడో తెలుసా? మనం మోకరించి ప్రార్థన చేసినప్పుడు. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా వినకూడని వార్త వినవలసి వచ్చినప్పుడు వెంటనే మోకరించి దేవునితో విన్నవించుకునే ప్రయత్నం చేయండి. మన ప్రభువు తప్పకుండా మీ యొక్క ప్రతి సమస్య నుండి విడిపించడానికి సమర్థుడు. మనం చేయవలసిన వాటిని చేయకుండా, మన బాధ్యత నిర్వర్తించకుండా కేవలం ప్రార్థన మాత్రమే చేస్తాం అంటే కుదరదు. తండ్రి కుమారులు చేపలు పట్టడానికని స్టీమర్ నదిలోనికి వెళ్ళారు. తండ్రి గేలం వేస్తున్న సమయంలో కుమారుడు చెప్తున్నటువంటి మాట, డాడీ మీరు చూస్తూ ఉండండి, ఖచ్చితంగా చేప పడుతుందని. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవని అడిగితే, నేను దేవునికి ప్రార్థన చేశాను కావున ఖచ్చితంగా పడుతుంది. కుమారుడు చెప్పినట్లుగానే చేప దొరికింది. మరలా రెండోసారి కూడా అదే విధంగా గేల వేస్తున్నప్పుడు, డాడీ నేను ప్రార్థన చేశాను, ఈసారి కూడా తప్పకుండా చేప పడుతుందని చెప్పాడు. చెప్పినట్లుగానే రెండోసారి కూడా చేప దొరికింది. మూడోసారి చేప దొరుకుతుందా అని తండ్రి తన కుమారుని అడగగా, డాడీ ఈసారి నేను ప్రార్థన చేయలేదు, చేప దొరకదని బదులిచ్చాడు. ఎందుకు ప్రార్థన చేయలేదు అని తండ్రి అడిగితే, డాడీ మీరు ఎందుకని గేలానికి ఎరపెట్టలేదు అని కుమారుడు ప్రశ్నించాడట. మనం కేవలం ప్రార్థన చేస్తే మాత్రమే సరిపోదు. మన పని మనం చేస్తే దేవుడు తన పని తాను చేస్తాడు. మనం కష్టపడి పని చేయాలి. అప్పుడు మనం పడ్డ కష్టానికి దేవుడు ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపం లేకుండా చేయుము. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం. Thank you. God bless you.